అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ టమాటా నాటికి పై ఎరువులన్నీ వేస్తున్నారు. ఊరి పేరు వచ్చి బడికాయలపల్లి. చూడండి, ఒకసారి మాట్లాడదాము అన్నోళ్ళతోనే. నమస్తే బా.
నమస్తే.
నమస్తేనా. బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాం. ఏమి ఎన్ని ఎకరాలు నాటుతున్నారు?
ఒక 4 ఎకరాలు నాటుతున్నాంనా.
4 ఎకరాలా?
అవునా. అదే
పై ఎరువులన్నీ ఏమేమి వేస్తున్నారు?
పై ఎరువులా 10-26, పొటాసు, the ICL కంపెనీది పాలీసల్ఫేటు, మామూలుగా న్యూట్రియన్స్ ఒక 4 రకాల న్యూట్రియన్స్, నీమ్ ఆయిల్, నీమ్ గ్రోమోర్ది నీము, యాపిండి, ఇవంతా దుక్కికి ఆల్రెడీ ఇంతకుముందు కోలేరు తోలినాము, కోలేరు దిబ్బెరువు, ఇవన్నీ మళ్ళీ పై ఎరువులు దీని మీద చల్లి దీని మీద తర్వాత బెడ్ తోలుదామని చూస్తున్నాము.
పాలీసల్ఫేట్, అదే యాపిండి,
నా పేరు, ప్రభాకర్, ఎం ప్రభాకర్.
మీ పేరు చెప్పండి. ప్రభాకర్. ఊరి పేరు?
చేదబాగుపల్లి.
చేదవాయిపల్లి. ఎన్ని ఎకరాల నుంచి సేద్యం చేస్తున్నారు?
నేను ఒక 8 ఏళ్ళ నుంచి సేద్యం చేస్తున్నాను.
8 ఏళ్ళు. ఎన్ని ఎకరాలు పెడతారు మామూలుగా?
మామూలుగా 4-5 ఎకరాల సీజన్కి అంతా 4-5 ఎకరాలు ఉంటుంది.
మీ పేరునా? ఏ ఊరు? Okay okay. మీ పేరు బాబు?
నవీన్. నా పేరు నవీన్.
మీదే ఊరు?
బడికాయలపల్లి.
పెద్ద రైతేనా?
పెద్ద రైతే.
పెద్ద రైతే.
ఓకే ఓకే, thank you అండి.
ఓకే.